I news, నా పేరు మహమ్మద్ గౌస్, మీరు చూస్తున్నది I news Guntakal. మా ఛానల్కు స్వాగతం. ఈరోజు మా ముందు
బీసీ
బీసీ మీరు భాషా గారు నమస్తే సార్, చెప్పండి మీ గురించి, మీరు ఆర్గనైజేషన్ గురించి చెప్పండి.
ఫెడరేషన్. నమస్తే సార్. నేను అస్సలాము అలైకుం. ముందు మీ I news management వారికి నా అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. నా పేరు పప్పూరు మహబూబ్ బాషా. నేను బీసీ ఫెడరేషన్ స్టేట్ మైనార్టీ ప్రెసిడెంట్గా ఉన్నాను. తర్వాత ఇప్పుడు టీడీపీలో జాయిన్ అయ్యి టీడీపీ పార్టీ నాయకుడిగా కొనసాగుతున్నాను.
గతంలో కాంగ్రెస్లో ఉన్నారు కదా మీరు?
గతంలో ఉన్నాను. గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను, రాష్ట్ర కార్యదర్శిగా పనిచేశాను. అక్కడ వాళ్ళకి ప్రోటోకాల్ పాటించడం కానీ, వ్యక్తుల్ని ఎలా గౌరవించాలనేది కానీ అక్కడ లేకపోవడం వల్ల వాళ్ళతో కలిసిమెలిసి ఉండలేక నేను బయటికి వచ్చేసాను కాంగ్రెస్ పార్టీ నుంచి.
సరే సార్, సరే అండి. ఇప్పుడు టీడీపీలో జాయిన్ అయ్యారు కదా, సరే అది పక్కన పెడదాము.
చెప్పండి.
కొన్ని మీ ఆర్గనైజేషన్కి సంబంధించిన కొన్ని విషయాలు, అంటే బీసీ ఆర్గనైజేషన్ కాదండి, మీరు ఒక మసీద్ కమిటీకు అధ్యక్షులా మీరు ఉన్నింది, సెక్రటరీగా ఉన్నారు కదండి.
చెప్పండి. సెక్రటరీ, జనరల్ సెక్రటరీగా ఉన్నాను.
అలాగే జమాతా ఇస్లామీ మిల్లత్ అనే కమిటీకి కూడా మీరు గతంలో ఉన్నారు, జనరల్ సెక్రటరీగా పనిచేశారు.
జనరల్ సెక్రటరీగా ఉన్నాను, ఒక సంవత్సరం ఉన్నాను.
ఎన్నేళ్ళు ఉన్నారండి?
జమాత్ ఇస్లామీ సెక్రటరీగా ఒక సంవత్సరం మాత్రమే ఉన్నాము. మస్జిద్కి, నూరాని మస్జిద్కి దాదాపుగా 6.5 సంవత్సరం ఉన్నాము మేము.
6.5 సంవత్సరాలు ఉన్నారు కదా. మీ హయాంలో మీరు వసూలు చేసిన లెక్కలు కానివ్వండి, వచ్చిన చందాలు అంటే శుక్రవారం శుక్రవారం చందాలు వసూలు చేస్తారు, అవి కానివ్వండి, లేదా రంజాన్లో వసూలు చేసే డబ్బులు కానివ్వండి, మీ తర్వాత వచ్చిన కమిటీకి మీరు అప్పచెప్పారా లెక్కాచారము?
నేను వాళ్ళు అడిగారు నన్ను, దాదాపుగా ఒక 3 సార్లు అడిగారు. నేను ఒకటే విషయం చెప్పాను వాళ్ళ కమిటీ వాళ్ళకి, అయ్యా నేను ఆల్రెడీ రాష్ట్ర హైకోర్టులో కమిటీ గురించి చేశాను, కమిటీకి నాకు అనుకూలంగా తీర్పు వచ్చింది, కోర్టులో తీర్పు వచ్చింది, అది ఎప్పుడైనా రావచ్చు కాబట్టి నేను మీకు లెక్కాచారం అయితే ఇవ్వలేను, చూపిస్తానని చెప్పాను వాళ్ళకి.
అలా కాదండి, అలా కాదండి.
చూపిస్తాను.
ఇప్పుడు మీరు 6.5 సంవత్సరాలు ఉన్నారు కదా, ఏదైనా ఒక మసీదు కమిటీకి ఒక బైలా ఉంటుంది, అంటే ఇన్నేళ్లలో ఎన్నికలు జరపాలను, ఇంకోటో ఇంకోటి ఉంటుంది. మీరు 6.5 సంవత్సరాలు చేశారు, రైట్, ఓకే. కొత్త వాళ్ళకి అప్పచెప్పచ్చు కదా మీరు?
అప్పచెప్పవచ్చు, 100% అప్పచెప్పవచ్చు. అది ఏం చేశామంటే మేము ఈ ఒక అతను ఫ్లయింగ్ మాబు అనే అతను 20 సంవత్సరాలు నాదే మసీద్ అని చెప్పేసి కోర్టులో కేసు వేసాడు అతను. నేనే మసీద్ పెద్ద, నేనే మసీద్ కట్టేశాను.
అంటే ముందు వేశాడా తర్వాత?
ముందేసాడు. మా కమిటీ రాకముందు అతను వేసాడు అనమాట, నాది మసీద్ ఇది అని చెప్పేసి.
అంటే అప్పటి వరకు ఆయన అధ్యక్షుడు ఉన్నారా దానికి?
ఆయన అప్పటి వరకు ఆయన అధ్యక్షుడిగా ఉన్నాడు. దాదాపుగా 22 సంవత్సరాలు ఆయన అధ్యక్షుడిగా ఉన్నాడు.
Right, okay sir.
22 సంవత్సరాలు అధ్యక్షుడు ఉన్న తర్వాత మేము కొంతమంది యువకులం అంతా కలిసి మసీద్ కమిటీని ఈయన అన్యక్రాంతం మొత్తం అంతా దోచుకుంటున్నాడు, లెక్కాచారం చూపించడం లేదని చెప్పేసి మేము అంజుమన్ సదర్ ద్వారా పోయి ఈ విధంగా చర్చించి కమిటీని మాకు హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ అప్పట్లో ఈయన రహీంతుల్లా అని ఒక అతను ఉన్నాడు. అతను ఆయన కంప్లైంట్ చేసిన తర్వాత ఆయన వచ్చి ఎంక్వైరీ చేస్తే ఈయనకి 2-3 సార్లు నోటీస్ ఇచ్చారు, లెక్కాచారాలు మీరు చూపించాల మాకే అని చెప్పి. ఆయన చూపించకపోవడం వల్ల మేము ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని రాష్ట్ర వక్ఫ్ బోర్డు అప్పట్లో హైదరాబాద్లో ఉండింది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పుడు హైదరాబాద్లో ఉండింది.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్.
అక్కడి నుంచి మేము తీసుకొని వచ్చిన తర్వాత కూడా కమిటీ హ్యాండ్ ఓవర్ చేయాలంటే చేయలేదు ఆయన. అక్కడ మసీదులో గొడవ జరిగింది పెద్దది, కానీ అప్పటికీ చేయలేదు. అప్పుడు మేము అంజుమన్ సదర్ రిటైర్డ్ అధ్యక్షులు జాఫర్ సాబ్ గారి దగ్గరకు పోయి వివరించిన తర్వాత ఆయన అప్పటి ఎమ్మెల్యే జితేంద్ర గౌడ్ గారితో మాట్లాడి అందరినీ లీగల్గా పిలిపించి మాకు కమిటీని హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
అధ్యక్షుడు.
అప్పుడు కూడా అతనికి మేము నోటీసులు ఇచ్చాము. ఏమని ఇచ్చాము? మీరు జీతభత్యాలు ఎంత చెల్లిస్తున్నారు, రూమ్ బాడీలు ఎంత వసూలు చేస్తున్నారు, మాకు కనీసం క్లారిటీ ఇవ్వండి అని చెప్పి అతనికి అడిగాము మేము. మీరెవరు అడిగేది, నాదే కమిటీ ఉండేది, నేను కోర్టులో కేసు వేసినాను, మీకు ఇచ్చే అవసరం లేదు, ఎక్కువ మాట్లాడితే మీకు లీగల్ నోటీసులు పంపిస్తామని చెప్పి చెప్పాడు. అయినా కూడా మేము భయపడకుండా ఆయనకి 3 నోటీసులు పంపించి ఇదే విషయాన్ని వక్ఫ్ బోర్డుకి లెటర్ రాసి పంపించాము. పంపించిన తర్వాత అక్కడి నుంచి ఏం రెస్పాన్స్ రాలేదు. ఒక 2 years దాటిన తర్వాత గవర్నమెంట్ చేంజ్ అయిపోయింది. చేంజ్ అయిపోయిన తర్వాత నేను అక్కడికి ఈయన 20 సంవత్సరాల లెక్కాచారం చూపించలేదు, దయచేసి ఇతని మీద మీరు ఎంక్వైరీ చేసి మొత్తం ఆ 20 సంవత్సరాల లెక్కాచారం చూపించమని చెప్పి నేను అడిగాను. అడిగితే 3 సార్లు పిలిపించారు, ఎంక్వైరీకి పిలిపించారు. పిలిపించిన తర్వాత అక్కడ ఆలిం బాషా గారు అప్పుడు సిఓ గారు మాట్లాడిన తర్వాత నేను నాకు సంబంధించినంత వరకు నా దగ్గర ఎంత డేటా ఉందో అంతా ఆయనకి ఇచ్చేశాను. ఆయన దగ్గర ఒక్క ఎవిడెన్స్ కూడా లేదు. ఆడ ఒత్త కూర్చొని లేదు నేను అదే అంత కట్టేసినాను, పైన స్లాబ్ వేసినాను, ఇంత వజుఖానా కట్టినాను, అది ఇది అని చెప్పి అదో వ్యవహారాలు చూపించి
సార్ ఇప్పుడు ఒకటి చెప్పండి, ఎందుకు ఆ మసీదు వివాదాలు ఎదుర్కొంటా ఉంది?
ఆ మసీదు మాకంటే ముందు నుంచి వేరే వాళ్ళు కానీ కొట్లాడారు, దాని గురించి నిరాహార దీక్షలు కూర్చున్నారు, అన్నీ చేశారు.
అంటే నిరాహార దీక్షల వరకు పోయిందా?
కారణం ఏం అంతకుముందు నిరాహార దీక్షలు కానీ కూర్చున్నారు దాని గురించి.
అంటే ఎవరి మీద కూర్చున్నారు?
ఇతనే ఫ్లయింగ్ బాబు మీదే, ఫ్లయింగ్ బాబు మీద కూర్చొని అప్పుడు ఎక్స్ చైర్మన్ ప్లస్ అప్పుడు ఎంపీ అందరూ వచ్చి ఆ నిరాహార దీక్షను కూడా విరమింపజేశారు, మీకు న్యాయం చేస్తామని చెప్పేసి. కానీ అప్పుడు కానీ వాళ్ళకి న్యాయం చేయలేదు. వాళ్ళకి చేయకోకుండా మేము అంతా సంఘటితమయ్యి, యువకులంతా సంఘటితమయ్యి ఏం కానీ ఏమవుతుంది చూద్దామని చెప్పి ధైర్యంతో పోయి మసీదుని అతని దగ్గర నుంచి మేము చట్టబద్ధంగా మేము మసీదుని హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది.
అంటే మీకు ఆయన చట్టబద్ధంగానే ఇచ్చాడు.
లేదు, ఇవ్వలేదు ఇప్పటికి. కానీ ఆయన అసలుకి అక్కడ లెక్కాచారాలు కానీ ఇంకోటి కానీ ఆయన అతను గతంలో అంజుమన్ ప్రెసిడెంట్గా పనిచేసినప్పుడు కూడా లెక్కాచారం ఇవ్వలేదని తెలిసింది.
అది వద్దులేండి, దాని గురించి వద్దు. నేను ఇది మసీదే చెప్పండి మీరు ముఖ్యంగా, ఎందుకంటే ఈ మసీదులు అనేవి ఒక ధార్మికతకు సంబంధించింది.
చెప్పండి. అవును సార్, అవును, నిజం, అది నిజమా?
అది మీది కానీ మా తాతది కానివ్వండి, వేరే వాళ్ళ తాతది కాదు అది.
అవును అవును సార్, ఎవరిది కాదు, మొత్తం ముస్లిమ్స్ అందరికీ ఇక్కడ ఉన్న అందరికి సంబంధించింది అది.
అది అందరికి సంబంధించింది అది.
అవును
ఈ పట్టణంలో చాలా మసీదులు ఉన్నాయి సార్, మీకు తెలుసు, అన్నీ ఉన్నాయి.
అవును, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
గుంతకల్ పట్టణంలో చాలా ఉన్నాయి, ఎక్కడా వివాదాలు లేవు నాకు తెలిసినంతవరకు ఎక్కడైతే వివాదాలు లేవు.
లేవు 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 లేవు.
ఏవో చిన్న చితక కమిటీ సభ్యులు ఏదైనా మనస్పర్ధలు అంతవరకు వస్తున్నాయి. కానీ ఈ రకంగా ఈ మసీదును ఒక బజారుకు తీసుకొస్తున్నారు అంతా మీరు కూడా అందరు కలిసి అంటున్నాను నేను, ఒకరినే నేను పాయింట్అవుట్ చేయట్లేదు.
అవును, అవునండి, ఇంక్లూడింగ్ ఇప్పుడు
ఇది ఏమన్నా సమంజసంగా ఉంటుందా? దీన్ని అంటే ఈ సమస్యను శాంతియుతంగా పరిష్కరింపజేసేకి ఎవరు ప్రయత్నం చేయలేదా? అంతటి మునగాడు గుంటకల్లో లేడా ఎవరు?
సార్ నేను ఒకటే చెప్పేది,
ఇప్పుడు ఒకటండి, ఫ్లయింగ్ మాబు అంటున్నారు మీరు, ఫ్లయింగ్ మాబు ఆయన స్నేహితులు ఉండొచ్చు, పెద్ద దాదాలు కాదు కదా వాళ్ళు, వాళ్ళు ముస్లిమ్సే కదా, లేదా వేరే కులం నుంచి ఏమన్నా కన్వర్ట్ అయ్యారా?
కాదు కాదు కాదు, ముస్లిమ్సే.
లేదు కదా, ముస్లిమ్సే కదా.
ఏమీ లేదు, ఏమీ లేదు. అవునవును,
వాళ్ళు కూడా దేవుడు అంటే అల్లా అంటే భయం భక్తి ఉంటుంది కదా.
ఉండాల ఖచ్చితంగా. అది వాళ్ళకు ఉందో లేదో నాకైతే తెలియదు.
నేను మీకు చెప్తున్నాను సార్, అంటే ఏమంటే అలాంటప్పుడు దీన్ని ఎందుకు ఇంత ప్రొలాంగ్ చేస్తున్నారు? ఇప్పుడు ఆయన లెక్కాచారం చూపించలేదు, ఎందుకు చూపించలేకపోతున్నాడు ఆయన?
ఆయన సంపాదించాడు, దాని మీద సంపాదించాడు ఆయన. ఎందుకు సంపాదించాడు అతను?
ఎలా అంటే సంపాదించాడంటే
ఇప్పుడు రంజాన్ నెల వస్తుంది, టౌన్లో కలెక్షన్ చేసింది కాకుండా బయట ఊర్లోకి పోయి కలెక్షన్ చేశాడు.
సార్ ఇప్పుడు రంజాన్ అంటే గుర్తొచ్చింది నాకు, లాస్ట్ ఇయర్ మసీద్ ఎవరి హ్యాండ్ ఓవర్లో ఉండింది?
వాళ్ళ హ్యాండ్ ఓవర్లోనే ఉండింది అది,
అప్పుడేదో వక్ఫ్ బోర్డు హ్యాండ్ ఓవర్ అని విన్నాం కాదా?
వక్ఫ్ బోర్డు హ్యాండ్ ఓవర్లోనే. అది ఏం జరిగిందంటే చిన్న క్లారిటీ ఇస్తాను నేను. మాకు 2020లో హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఆర్డర్ ఇచ్చిన తర్వాత మేము ఆ రోజు 2020లో కరోనా ఉండడం వల్ల వక్ఫ్ బోర్డుని మూసేశారు, ఎటువంటి కార్యకలాపాలు చేయలేదు. 2021లో పోయి కూడా మేము వక్ఫ్ బోర్డు CEO గారిని కలచడం జరిగింది. సార్ ఇంకా మేము బోర్డు చైర్మన్ కూర్చోలేదు కాబట్టి మేము ఈ ప్రాసెస్ చేయలేకపోతున్నాము, మీ హైకోర్టు ఏదైతే ఉందో మా దగ్గర తెలుస్తుంది ఆ విషయము, చైర్మన్ కూర్చొని తర్వాత మీ ప్రొసీడింగ్ ఫాలో చేస్తామని చెప్పారు. కానీ ఇంతలో ఏం జరిగిందంటే బాగా గుర్తుపెట్టుకోండి, ఒక ఎమ్మెల్యే గారు ఒక CEO గారిని భయపెట్టించి 8 సార్లు ఫోన్ చేసి అక్రమంగా వచ్చి ఒక్క నోటీస్ కూడా ఇవ్వకుండా, ఇది ఒక గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ మసీద్ కమిటీ, ఇక్కడ ఒక్క నోటీస్ కూడా ఇవ్వకుండా దౌర్జన్యంగా ఇద్దరు అధికారులను పంపించేసి మేము ఉండే కమిటీని రద్దు చేస్తున్నాము, మేము పలానా వ్యక్తులకి మేము మసీద్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము అని చెప్పేసి సున్నితంగా అక్కడి నుంచి చెప్పేసి వెళ్ళిపోయారు. మేము నిలదీసి అడిగినప్పుడు ఏం చెప్పారంటే, అయ్యా మేము ఉద్యోగస్తులము, మేము ఏమీ చేయలేము, రాజకీయ నాయకుల దగ్గర ఉండేంత ఇది మాకు భయము, వేరే వాళ్ళ దగ్గర లేదు, వాళ్ళు మమ్మల్ని భయపెట్టించి పని చేస్తున్నారు కాబట్టి మేము ఏమి చేయలేము అని చెప్పడం వల్ల దాంట్లోకి మసీద్ కమిటీలోకి ఈ ఫ్లయింగ్ మహబూబ్ అనే అతను వాళ్ళ కమిటీని తీసుకుని వచ్చి అక్కడ పెట్టడం జరిగింది.
వాళ్ళ కమిటీ అంటే ఆ కమిటీలో ఆయన లేడా?
ఆ కమిటీలో ఆయన ఆనరబుల్గా ఉన్నాడంట, ఆయన గౌరవులుగా అధ్యక్షులుగా ఉన్నాడు అంతే ఆయన.
గౌరవ అధ్యక్షుడు. సార్ నాకు గుర్తుండి ఒక 20 years నుంచి రంజాన్లో చూస్తున్నా, పట్టణంలో ఆయన చందాలకు వస్తున్నాడు రంజాన్లో మాత్రమే, మిగతా విషయం ఇది తెలీదు.
అవును సార్, చేస్తాడు సార్.
కొన్ని లక్షల రూపాయలు అయి ఉంటాయి జనరల్గా.
అవును,
ఈ పాటికి లెక్కేస్తే కోట్లు కూడా దాటిపోయి ఉండొచ్చు.
నేను అదే కదా సార్ చెప్తుండేది, 80 లక్షల వరకు స్కామ్ జరిగిందని చెప్పి నేను కంప్లైంట్ పెట్టొచ్చాను ఆడ.
సరే, ఇంకా నెక్స్ట్ అండి, ఫ్రైడే ఫ్రైడే జుమ్మా, ఆ రోజు కూడా డబ్బా చందాలు కూడా ఉంటాయి. అయితే నేను అనుకోవడం, ఏదన్నా నేను తప్పు చెప్తే నాకు కరెక్ట్ చేయండి.
Okay sir.
గుంటకల్లో రిచెస్ట్ మసీద్ అదే అనుకుంటా ఇన్కంలో.
సార్ లేదు సార్, రిచెస్ట్ మసీద్ వచ్చేసి గుంటకల్లో 2 మసీదులు ఉన్నాయి, 3.
జామియా మసీదా?
బోర్డర్ లైన్ జామియా మసీదుకి ప్రాపర్టీ చాలా ఉంది.
ప్రాపర్టీ వరకు నేను
కాదు కాదు, ఇన్కమ్ దానికి మసీదులు అంటే ఇంటి బాడీలు అన్నీ దానికి మసీదుకి వస్తాయి.
అది కాదు, నేను బాడీల విషయాలు నేను అడగట్లేదు.
అంటే పబ్లిక్ వేసే ఫండ్ అంటారు, అంటే రూపాయి చందా.
చందాలు
అవును, అదైతే వాస్తవం. నూరాని
దీనికే నూరాని మసీద్కే ఎక్కువ ఉంటుంది అనుకుంటా
మసీద్కే ప్రతి వారము 4,000 నుంచి 5,500 వరకు కలెక్షన్ అవుతుంది. అది కానీ మేము డెవలప్ చేయడం వల్ల, ఎందుకు డెవలప్ చేశామంటే పైన మనం చెప్పుకుంటే ముస్లిమ్స్గా చాలా సిగ్గుచేటు అనిపిస్తుంది.
అవుతుంది.
పైన మేము మస్జిద్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నప్పుడు ఖురాన్లో పురుగులు పడినాయి, ఖురాన్లో పురుగులు పడినాయి, ఎలుకలు, పిల్లులు, కుక్కలు కానీ ఎరిగినాయి పైన సాని మసీదులో.
ఎక్కడండి? పైన.
అది క్లీన్ చేసి పెయింట్ చేయడం వల్ల అక్కడ మనం వచ్చే మసీద్కి వచ్చే ముక్తులు అక్కడ నమాజ్ చేసుకోవడానికి ఫెసిలిటీ కల్పించాము. అక్కడ ఇంప్రూవ్మెంట్ అయింది కలెక్షన్ అక్కడ. అంటే మసీద్కి వేసి చందాలు వేసేవాళ్ళు చాలా మంది అక్కడ పైన కూర్చొని చందా ఎక్కువ వేశారు. అక్కడ 200, 300 అయ్యే కలెక్షను 2000 వరకు వెళ్ళిపోయింది అది.
సరే సార్, ఇప్పుడు మళ్ళీ బ్యాక్ వస్తాను నేను.
చెప్పండి.
ఈ మహబూబ్ అనే ఆయన పెద్ద గుండా ఏం కాదు కదా, మరి కూర్చోబెట్టి అడగచ్చుగా, ఏమ భయమా తను కూర్చోబెట్టడానికి?
కాదు కాదు, లేదు సార్, అడిగేకే మేము ప్రయత్నం చేశాము, ఆయన రాలేదు. మసీద్ కమిటీ ఇచ్చేటప్పుడు కానీ అతను దాదాపుగా గుంటకల్లో ఉండే ముస్లిమ్స్ని అతను ఏం చేస్తాడంటే వెనకల నుంచి రెచ్చగొట్టి తీసుకొని వచ్చి పెట్టే విధంగా ప్రయత్నం చేశాడు.
సార్ ఒకటండి, గుంతకల్ ప్రజలందరినీ ఆయన రెచ్చగొట్టేంత ఆయనకు లేదు.
ఆయనకి లేదు, నేను అదేం చెప్పడం లేదు. ఆయన ఏమంటున్నాడంటే ఏరో మసీద్కి వచ్చి తీసుకుని పోతారు, ఇన్నేళ్ళ నుంచి నేను మసీద్ చేశాను.
సరే సార్, మీరు పిలిచినప్పుడు రాలేదు అనుకుందాము. ఆయన నమాజ్కి వస్తుంటాడు కదా ప్రతి పూట, ఏదో ఒక పూట వస్తాడు కదా, 5 పూటలు రాకుండా లేదా శుక్రవారం అన్న వస్తాడు కదా, మరి ఆ రోజు నిలదీసి అడగండి, ఈ వివాదాలు ఎందుకు అంటాను నేను.
వస్తాడు వస్తాడు. నేను అదే సార్, నేను అప్పుడు స్టార్టింగ్లో ఆయన నిలదీసి అడిగినందుకే పెద్ద రాద్ధాంతం చేసేసి అప్పటి ఎక్స్ఎమ్మెల్యే దగ్గర పోయి ఈయన రిక్వెస్ట్ చేశాడు ఆ రోజు.
మీరు ఇవి కావాలంటే విచారించవచ్చు.
ఈ ఎమ్మెల్యేలు ఎవరండి దీంట్లో జోక్యం చేసుకోవడానికి?
వీళ్ళు చేయడం వల్లే వీళ్ళు పోయి మసీదులో వాళ్ళకి సంబంధమే లేదు, కానీ వీళ్ళు తీసుకొని పోయారు అక్కడికి.
వాళ్ళకేం సంబంధం మసీదులు మరి?
ఈయన ఫ్లయింగ్ బాబు అనే వ్యక్తి దీన్ని పొలిటికల్ చేసేసాడు. ఎప్పుడైతే జితేందర్ గౌడ్ సార్ గారి దగ్గరికి, ఎక్స్ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి, అన్నా నేను ఈ రంజాన్ వర్క్ చేసుకుంటాను, దయచేసి నన్ను డిస్టర్బ్ చేయొద్దండి, ఇంకా ఉండేది 3 నెలలు అని చెప్పి మేము తీసుకునే కమిటీ తీసుకోకుండా ముందు ఒక 3 మంత్స్ ముందు ఈ విధంగా చేసి 6 మంత్స్ చేశాడు ఆయన.
ఈయన వెంకటరామరెడ్డి కూడా జోక్యం చేసుకున్నాడా?
వెంకట్రామరెడ్డి గారు 8 సార్లు ఫోన్ చేశారు అప్పటి సిఓ గారికి.
ఎవరికి?
సిఓ గారికి ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే నేనే ఆయన ఏం కనుక్కోలేదు, ఇంకోటి కనుక్కోలేదు. నేను ఈ మసీదు విషయంలో డిఆర్ఓ గారికి కంప్లైంట్ చేశాను నేను. మేడం మాకు ఇట్లా ఆర్డర్ ఉన్నా కానీ ఒక్క నోటీస్ కూడా ఇవ్వకుండా మసీద్ కమిటీని ఇలా మీ జిల్లా వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ గారు వచ్చి ఇట్లా ఒక్క నోటీస్ ఇవ్వకుండా మా కమిటీని డిజాల్వ్ చేసి వాళ్ళ కమిటీకి ఇట్లా హ్యాండ్ ఓవర్ చేశామని చెప్పి వెళ్ళారు. దీనిలో మసీద్ అకౌంట్లో డబ్బులు ఉన్నాయి, మసీద్ మీద అప్పులు కూడా ఉన్నాయి మేడం, వాళ్ళకి మేము చెల్లించాలంటే ఏ విధంగా చెల్లించాలా, ఇది మీరు చెప్పండి మేడం, ఇది న్యాయం మీరే చేయండి అని మేము 2-3 సార్లు అడిగితే డిఆర్ఓ మేడం నన్నే అప్పటి వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ గౌస్మోదీన్ పిలిచి అడిగింది, ఏం గౌస్మోదీన్ గారు మీరు ఇలా చేశారంట, ఇది ఏం సమస్య అంటే, మేడం వాస్తవంగా అయితే వాళ్ళు కోర్టులో పోయినది నిజమే, వాళ్ళకి జరిగింది ఇది. అప్పుడే మన ఎక్స్ఎమ్మెల్యే గారు వెంకటరామరెడ్డి గారు మా సిఇఓ గారికి ఇలా ఈ విధంగా ఫోన్లు చేసి ప్రెజర్ పెట్టి వాళ్ళకి మసీద్ కమిటీని హ్యాండ్ ఓవర్ చేశారు అని ఆయన స్వయంగా డిఆర్ఓ మేడం గారికి నా ఎదురుగా చెప్పారు.
సార్ ఒకటండి చెప్తాను, ఈ ఎమ్మెల్యేలు, ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎక్స్ ఎంపీలు పక్కన పెట్టండి. ఈ ఊరికి ఒక అంజుమన్ అనేది ఒకటి ఏడుస్తుంది, ఈ ఊర్లో ఉంది.
అవును సార్.
ఏం సార్ ఉందా?
ఉంది.
అంజుమన్ అంటే అన్ని కమిటీలకి, అన్ని మసీద్ కమిటీలకి ప్రతి దానికి బాధ్యుడిగా ఉంటుంది అంజుమన్.
అన్ని మసీద్ కమిటీలకి గుంటకల్లో జరిగే ప్రతి
అంటే అంజుమన్నే అంటున్నాను నేను, అంజుమన్ అధ్యక్షుల్ని అనట్లేదు. వాళ్ళు ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారా? కమిటీ అనేది ఉంటుంది కదా.
ఉంటుంది ఉంటుంది.
ఇప్పుడు ఎవరైనా కానివ్వండి, అంజుమన్ అధ్యక్షుడు ఎవరైనా కానివ్వండి, దానికి ఒక కమిటీ అనేది ఉంటుంది కదా. ఈరోజు జాఫర్ సాబ్ ఉండొచ్చు, అంతకుముందు సలాం సాబ్ ఉన్నారు, అంతకుముందు ఫ్లయింగ్ బాబు ఉన్నారు, అంతకుముందు ఈయన మన మునీర్ అన్న ఉన్నారు, వీళ్ళంతా ఉన్నారు కదా.
అంతకుముందు మునీర్ గారు, అంతకుముందు మునీర్ గారు ఉన్నారు, మునీర్ గారు. అవును.
ఇప్పుడు అలా ఉన్నప్పుడు దీని ఈ అంజుమన్ను మీ ఈ మసీదు వ్యవహారంలో జోక్యం చేసుకోలేదా? లేక నాకెందుకు అనుకున్నాడు ఆయన?
లేదు లేదు, అంజుమన్ జాఫర్ సార్ గారు అధ్యక్షులు గారు మసీద్ కమిటీ విషయంలో ఇన్వాల్వ్మెంట్ అయినారు. ఇన్వాల్వ్మెంట్ అయ్యి అప్పుడు మేము ఉన్నప్పుడు నాన్ పొలిటికల్గా ఉన్నాం. ఎవరు కూడా ఇప్పుడు మసీద్ కమిటీలో అప్పుడు ఉండే వాళ్ళు ఎవరు కానీ పొలిటికల్గా ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ లేరు. ఇంక్లూడింగ్ నాతో పాటు కానీ దాదాపుగా 6.5 సంవత్సరం మేము దిగిపోయే వరకు కూడా నాన్ పొలిటికల్గానే ఉన్నాం మేము. ఎవరు ఇక్కడ కూడా ఏ పార్టీలో జాయిన్ కాలేదు మేము. అందరము నాన్ పొలిటికల్గానే ఉన్నాము. ఆయన కూడా నాన్ పొలిటికల్గానే ప్రిఫరెన్స్ ఇచ్చారు. పొలిటికల్గా నేను రాను, నాన్ పొలిటికల్గానే మీకు మేము ప్రిఫరెన్స్ చేస్తాము. ఆయన ఇన్వాల్వ్మెంట్ అయ్యారు. ఇన్వాల్వ్మెంట్ కాలేదని చెప్పలేదు, ఆయన ఇన్వాల్వ్మెంట్ అయ్యి న్యాయం చేశారు మాకు. అతని దగ్గర నుంచి మసీద్ తీసుకోవాలా అనే ఉద్దేశంతోనే హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం. ఆయన సహకారం ఉంది దాంట్లో.
సరే సార్, ఇప్పుడు ప్రధానంగా నేను ఈరోజు మిమ్మల్ని ఎందుకు కూర్చోబెట్టానంటే, మొన్న నేను ఏదో విషయంలో అటువైపు వచ్చా, నూరాని మసీద్ వైపు వచ్చా.
Okay okay.
అక్కడ మీరంతా ఉన్నారు. ఘర్షణ అయితే లేదు కానీ కాస్త వాదులాట అనేది జరుగుతుంది అక్కడ. నేను అక్కడ లోపల వెళ్ళిపోయా, అంటే మీదేం వినలేదు నేను. నేను ఈరోజు ముఖ్యంగా మిమ్మల్ని పిలవడానికి కారణం కూడా అదే. ఏం జరిగింది ఆ రోజు అక్కడ?
అక్కడ
అక్కడ ఆ రోజు ఈయన ఫ్లయింగ్ బాబు ఉన్నాడు, ఈ ఇంకా కొంతమంది ఉన్నారు అక్కడ.
ఓకే ఓకే సార్, ఉన్నారు మా టీడీపీ కార్యకర్త కానీ ఒక అతను ఉన్నారు అక్కడ. ఏం జరిగిందంటే వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ గారికి పిలిచాను, నేనే స్వయంగా పిలిచాను. పిలిచి అయ్యా వాళ్ళ టైం అయిపోయింది, పీరియడ్ అయిపోయింది, మీరు ఛార్జ్ తీసుకోండి, మసీద్ ఛార్జ్ ఏమి అని చెప్పి నేను చెప్పాను. అంటే అన్న వాళ్ళ టైం అయిపోయిందా అంటే అయిపోయింది, మీరు కావాలంటే చూడండి, వాళ్ళకి ఇచ్చిన లెటర్లో ఉంటుంది అని చెప్తే వాళ్ళు ఆయన చూశాడు. చూసి వాళ్ళకి ఫోన్ చేశారు, ఎవరైతే సెక్రటరీ వైస్ ప్రెసిడెంట్ ఉన్నారో వాళ్ళకి ఫోన్ చేశారు. అయ్యా మీ టైం అయిపోయింది, మీరు ఎటువంటి పరిస్థితుల్లో మసీదు నుంచి ఒక రూపాయి కూడా వాడకూడదు, మేము ఛార్జ్ తీసుకుంటాము, మేమే మెయింటైన్ చేస్తాము, కొత్త కమిటీ వచ్చేంత వరకు మేము మెయింటైన్ చేస్తాము అని చెప్పేసి ఆయన వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ గారు వాళ్ళకి కాల్ చేశారు. కాల్ చేస్తే సర్లేండి మీరు ఎప్పుడు వస్తారని వాళ్ళు అడిగారు. అడిగితే మీరు ఎప్పుడు రమ్మంటారు చెప్పండి, మీ అకౌంట్ అన్నీ క్లియర్గా ఉన్నాయా అని అడిగారు. అడిగితే ఉన్నాయండి, వచ్చి మీరు క్లియర్ చేస్తామన్నారు. వాళ్ళు వచ్చారు, ఆడ కూర్చున్నారు. కూర్చున్నాక
సార్ ఇప్పుడు సరే మీరేదో మాట్లాడుతుంటే అడ్డం వస్తున్నాను నేను. ఒకటి అర్థమైందిలేండి నాకు, విషయం అయితే అర్థమైంది. సో ఆ రోజు నేను చూసా, మీరు ఇంకా కొంచెం టీడీపీకి సంబంధించిన మైనార్టీ నాయకులు ఎవరు అక్కడ ఉన్నారు. అయితే ఇటీవల ఒక లిస్ట్ వచ్చిందండి, ఆ లిస్ట్ నాతో కూడా ఉంది, నేను మీకు కావాల్సిన వ్యక్తిగతంగా చూపిస్తాను.
సరే సార్,
ఆ లిస్టులో పార్టీల పరంగా చూస్తే వైఎస్ఆర్సీపీ వాళ్ళే ఎక్కువ ఉన్నారండి. నేను జనరల్గా మీరు ఇప్పుడు టీడీపీ మీ వాళ్ళు లేరా, వాళ్ళు వస్తే వాళ్ళు ఉంటారు కదా, నేను దానికి సపోర్ట్ కూడా చెయ్యను.
అవును అవును
ఎందుకంటే అక్కడ నమాజ్ చేసేవాళ్ళు, పని చేసేవాళ్ళు కావాలి మసీదులో.
అవును అవును సార్, అవును నిజం అది.
రోడ్ల మీద పాన్ పరాగ్ తింటూ ఊసుకుంటూ తిరిగి,
లేదు సార్, అది కాదు, అది కాదు.
నేను చెప్తున్నాను కదా మీకు, ఆ ఊసుకుంటూ తిరిగి వచ్చి ఏదో లెక్కచారం అడుగుతున్నాడు, నేను మసీద్ ప్రెసిడెంట్, నేను సెక్రటరీ అనేవాళ్ళు కాకుండా ఉండాలి కదా, మంచోళ్ళు వేసుకోవాలి.
అదే అవును సార్, అవును.
నేను చూస్తే గతంలో ఉన్నోళ్ళే ఉన్నారు కదా మళ్ళీ దాంట్లో, మరి మీరు ఎందుకు పోరాడుతున్నారు? ఇప్పుడు మీ తెలుగుదేశానికి సంబంధించిన ఒక వ్యక్తినే, నేను పేరు చెప్పను, మీకు తెలిసి ఉంటుంది ఆల్రెడీ, ఆయన అక్కడే ఉంటాడు, శ్మశానం దగ్గరే ఉంటాడు ఆయన.
ఓకే ఓకే సార్, అర్థమైంది, అర్థం. అవును ఉంటాడు
ఇంకో విషయం, వాళ్ళ పరంగా చెప్పాలంటే నేను చాలా చెప్తాను, ఎందుకంటే వాళ్ళకి సంబంధించిన విషయం కూడా కాదు ఇది. నేను చెప్పేది వినండి.
సార్.
వాళ్ళు ఒక లిస్ట్ ఇచ్చారు, దాంట్లో చూస్తే వీళ్ళే ఉన్నారు అంతా.
Okay sir.
మరి మీరు ఎందుకు పోరాడుతున్నారు? వదిలేసుకోండి, ఇంక వాళ్ళే ఉంటారు కదా, ఎందుకు ఇంకా?
సార్ ఇప్పుడు అంతా దోచుకునే అక్రమాలు చేసే వాళ్ళకే మీరు చెప్పారే మా ఎవరో టీడీపీ వ్యక్తి అని చెప్పి, అతను గతంలో కూడా వాళ్ళకి సహకరించినాడు, ఇప్పుడు కూడా సహకరిస్తున్నాడు. ఒకటే ఆయనకి ఏమైనా ఉద్దేశం ఏమైనా ఉందేమో, పప్పూరు భాష అనే వ్యక్తికి మసీదులో రానికూడదు, నేను అక్రమాలు చేసే వాళ్ళకి సపోర్ట్ చేయాలనే ఉద్దేశం ఆయనకు ఉందేమో, కాబట్టి ఆయన వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నట్లు కనబడుతూ ఉంది.
మరి సరే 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 సార్, ఆయనవి ఇప్పుడు ఎవరైతే నేను పేరు చెప్పను అన్నాను కదా, ఆయనవి కొన్ని నాతో స్క్రీన్ షాట్స్ ఉన్నాయి.
వద్దులేండి సార్, పేరు వద్దులే. ఓకే ఓకే.
ఏదో ఒక కమిటీ గురించి ఆయన చాలా బాధపడ్డాడు. ఎంత అంటే టీడీపీ వ్యక్తి షాదీఖానా గురించి చాలా బాధపడ్డాడు ఆయన.
ఎవరు టీడీపీ వ్యక్తే? ఓకే ఓకే.
అంత అంతర్గతంగా ఈ షాదీఖానాల మీద దాని మీద బాధ ఉన్నాడు, ఆ మసీద్ మీద కూడా బాధ ఉండాలి కదా ఆయనకు.
ఉండాలి సార్.
మరి వీళ్ళని కలుపుకొని ఆయన మళ్ళీ వాళ్ళకే సపోర్ట్ చేయడం ఏంటి? ఆయన
సార్ ఆయనకి ఏం చేశారంటే వీళ్ళు మసీదు మా చేతుల్లో నుంచి జారిపోకూడదు, మనం ఎలాగైనా చేజిచ్చుకోవాలా, అదే ఆ ఉద్దేశం.
ఎవడబ్బా సొత్తండి జారిపోకూడదంటే.
ఇప్పుడు మేము అందరినీ కలుపుకొని చేయాలనే ఉద్దేశంతోనే మేము ఉన్నాం అక్కడ. అక్కడికి వచ్చే ముక్తాదులు అందరితో కలిసి మేము అక్కడ కమిటీ ఏర్పాటు చేసి రన్ చేసి మంచి పేరు తేవాలని చెప్పి చూస్తున్నాం కూడా మేము. కానీ ఆయన ఏం చేస్తున్నాడు అంటే వాళ్ళ మాటలు వినేసి ఎలక్షన్ జరపాలంట ఆయనకి. అక్కడ ఆయన ఉద్దేశం ఏముందిరా అంటే పప్పూరు భాష అనే వ్యక్తికి మనం ఇవ్వకూడదు, మనం ఎట్టి పరిస్థితులు అంటే పప్పూరు భాష వస్తే లెక్కాచారాన్ని అడుగుతాడు, ఎంక్వైరీ చేపిస్తాడు, మళ్ళీ ఆ 80 లక్షలు తిన్నారని చెప్పి మళ్ళీ ఎంక్వైరీ చేపిస్తాడు కదా. ఆ ఉద్దేశంతో ఇతను తీసుకుని వచ్చారు ముందుకి. ఇప్పుడు మా టీడీపీలో ఎవరికి కానీ ఆ మసీద్ మీద మేము వచ్చి ఉండాలా అనేది ఒకటి ఎవరికీ లేదు. ఎవరైతే మంచి పనులు చేస్తారో వాళ్ళకి సపోర్ట్ చేస్తామని ఉన్నారు. మాకు మైనార్టీ నాయకులు టీడీపీలో ఉండే పనిచేసిన వాళ్ళు 20 మందిలో అందరికీ ఆయన తప్ప అందరికీ సరే మనం మంచి చేస్తాము, మనకి ఏదన్నా ఉన్నా కానీ మన పార్టీకి మంచి పేరు రావాలా, నాయకుడికి జయరాం గారికి మంచి పేరు రావాలనే ఉద్దేశంతో ఉన్నారు అంతా. కానీ లేదు, ఇప్పుడు మసీదు విషయంలో ఎప్పుడైతే ఈయన వెంకటరామరెడ్డిని ఇన్వాల్వ్మెంట్ చేశాడో, ఈ ఫ్లయింగ్ మాబ్ అనే వ్యక్తి, నూర్ మొహమ్మద్ నిజామీ అనే వ్యక్తి ఇద్దరు ఎప్పుడైతే దీన్ని చేశారో అది పొలిటికల్ అయిపోయింది.
మసీదుకి జయరాం గారికి సంబంధం లేదు.
అంతవరకు మేము చేసిన సరే నేను చెప్తున్నాను కదా, సిగ్గు మా నాకే కదా, లేదు సార్, నాగిసి నేను నా సిగ్గుండా మీరు చెప్తున్నది నిజమే.
మీకు సిగ్గుండాలి సార్ అమ్మాడు చెప్పుకోవడానికి. మీకు సిగ్గుండాలి, అక్కడ వచ్చే వాళ్ళకి సిగ్గుండాలి.
కానీ నేను దాదాపుగా 2022 జనవరి వరకు నేను నాన్ పొలిటికల్గానే ఆ మసీదుని టేకప్ చేశాను సార్.
సార్ ఒక విషయం చెప్తాను చూడండి. ఓల్డ్ గుంతకల్ దర్గా మసీద్ ఉంది, ఉందా?
ఉంది
ఇక్కడే భాగ్యనగర్లో భాగ్యనగర్ మసీద్ ఉంది, పోర్టర్లైన్ జామియా మసీద్ ఉంది, రైల్వే స్టేషన్ జామియా మసీద్ ఉంది.
ఉంది ఉంది,
ఏం సార్ ఇంకా చాలా గౌసియా మసీద్ ఉంది, మదీనా మసీద్ ఉంది. ఇవన్నీ లేని పంచాయతీ అక్కడే వస్తూ ఉంది.
అక్కడే వస్తుంది. ఏమంటే అతను ఉండడం వల్ల వస్తుంది.
ఏం సార్
అతను ఏం చెప్పకూడదు కానీ
అంటే సూటిగా ఒక విషయం చెప్పండి, అతను మంచోడు కాదా?
అతను నాకు తెలిసినంతవరకు మంచోడు కాదు కాదు.
కాదు. ఇప్పుడు ఆయన బాగా సంపాదించుకున్నాడు, మీకు తెలుసా? బస్సులు ఉన్నాయి ఆయనకి.
ఆయన సార్, ఆయన పల్లీల వ్యాపారం నుంచి చేస్తున్నప్పటి నుంచి నాకు తెలుసు.
నాకు తెలుసులేండి, అవన్నీ నాకు తెలుసు.
తెలుసు కాబట్టి ఆయన ఎట్లా సంపాదించాడు, ఎలా సంపాదించాడు అంటే
నేను సంపాదన అదిగా చెప్తా ఉండేది. ఆయన సంపాదించుకున్నాడు కదా, ఈ డబ్బులు అవసరం లేదనుకుంటున్నాను.
నాకు తెలిసి అతను ఫ్యామిలీ అంతా వెల్ సెటిల్డ్, ఆయనకు అవసరం లేదు. కానీ ఆయన ఏదో ఊర్లో నేను అని పెంచుకోవాలనే ఉద్దేశంతోనే ఆయన ఉన్నట్లు కనపడుతుంది.
నేను అని పెంచుకోవడానికి మసీద్ అవసరం లేదు, జనంలో రమ్మనండి.
జనంలో రావాలా, అది ఆయనకు ఉండాలి, అది ఆయనకు ఉండాలి, అది ఆయనకు ఉండాలి. ఆయన నేను సాల్వ్ చేస్తే బాగుంటుంది, ఏదో నమాజ్ చేసుకుంటాను, ఏదో పబ్లిక్ సర్వ్ చేసుకోవాలనుకుని ఆయన అనుకుండాల.
సరే సార్, ఇప్పుడు కంక్లూజన్కి వచ్చేయండి. ఫైనల్ ఏం చేయదలుచుకున్నారు చెప్పండి సార్.
సార్ సార్ మేమైతే ఇప్పుడు
ఎలక్షన్ జరుపుతారా మసీదుకు?
100% అయితే ఎలక్షన్ జరగదు
జరగదా? మీరు జరపరా, వాళ్ళు జరపనీయరా?
సార్. గవర్నమెంట్ జరుపునేది, ఎందుకంటే గవర్నమెంట్లో మనం గవర్నమెంట్లో ఉండి మనం ఎలక్షన్ జరిపితే మనకేంది చెడ్డ పేరు వస్తుందని ఎవరు కానీ జరపరు సార్.
అలా కాకుండా మేము మాట్లాడతాము, ఎలక్షన్ పెట్టిస్తాము.
మాట్లాడండి, చేయండి, దానికి సిద్ధమే, రైట్.
మీరు సిద్ధమేనా? ఎలక్షన్ పెట్టించడానికి మేము మాట్లాడతాము. మా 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 వాళ్ళు, మా ఛానల్ తరఫున మేము ఎవరు బాధ్యులు అంటే నేను పేర్లు వద్దు.
అడగండి. నేను ఇప్పుడు అన్న ఇంకొక విషయం చెప్తాను సార్. కమిటీ అనేది ఎలక్షన్ జరపడానికైతే ఎప్పుడైతే 3-4 కమిటీలు వస్తాయో అప్పుడు ఎలక్షన్ జరపడానికి అవకాశం ఇస్తుంది. కానీ ఆడ ఒక పార్టీకి ఇంకొక పార్టీ వచ్చినప్పుడు ఎవరైతే రూలింగ్ పార్టీ ఉంటారో వాళ్ళకి మాత్రమే సపోర్టింగ్ చేస్తారు.
ఓకే సార్, ఒక పని చేద్దామండి, మిమ్మల్ని వాళ్ళని కూర్చోబెడతాము, సామరస్యంగా మాట్లాడుకుని ఒక సెటిల్మెంట్కి వస్తారా?
కూర్చోబెట్టండి, చేస్తాం. కానీ వైసీపీ వాళ్ళతో నేను కలిచాను ఉండే ఓపెన్గా చెప్తున్నాను. వైసీపీ
వైసీపీ సార్, నేను వైసీపీ పార్టీలకు మిమ్మల్ని ఓవరైడ్ అనట్లేదు.
లేదు లేదు, మీరు చెప్పేది ఉద్దేశం వేరే ఉంది, నేను చెప్తున్నాను ఓపెన్గా. వైసీపీ వాళ్ళ నేను ఇంతకుముందు నాన్ పొలిటికల్గా ఆడ మసీదులో టేకప్ చేసినప్పుడు నేను పొలిటికల్ పార్టీగా పోలేదు సార్. నేను నా చిన్న రిక్వెస్ట్ చెప్తున్నా సార్. నేను ఆ మసీద్ సెక్రటరీ చేసినప్పటి నుంచి నా జీవితంలో ఎప్పుడు కూడా పోలీస్ స్టేషన్లకి తిరగలేదు. దాదాపుగా ఈ 6.5 సంవత్సరంలో 30 సార్లు పోలీస్ స్టేషన్ చేసి తిరిగాను.
ఇటు వాళ్ళు పెట్టారా
వాళ్ళే ప్రతి చిన్న విషయానికి పోవడము, స్టేషన్లో కంప్లైంట్ పెట్టడము, రావడము.
అంటే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు.
సిఐ గారు అధికారంలో ఉన్న వ్యక్తి, అధికారంలో లేని వ్యక్తి, ఇప్పుడు మీరు చెప్పారే ఎవరో వ్యక్తి అని, వీళ్ళందరూ మర్చి అవ్వడము, స్టేషన్లో కంప్లైంట్ పెట్టడము, పిలిచడము. ప్రతి శుక్రవారము ఒక యాక్షన్ పార్టీ ఆ మసీదులో. నేను ఏమనుకున్నాను, మసీద్ హ్యాండ్ ఓవర్ చేసిన అంటే ఈ 2.5 సంవత్సరంలో ఆ మసీదులో చిన్న గొడవ జరిగిందేమో చూడండి.
అంటే 2.5 years అయిందా మీరు వచ్చి?
వాళ్ళు 2 years 4 months అయింది. నేను ఆ రోజు కూడా మసీదులో, ఎందుకంటే నేను వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు నేను వ్యక్తిగతంగా పోయి గొడవలు చేయడం కానీ ఇట్లాంటివి చేస్తాను.
అంటే మీరు హ్యాండ్ ఓవర్ చేసుకుని ఇప్పుడు ఎవరు హ్యాండ్ ఓవర్లో ఉంది అది?
ఇప్పుడు గౌస్ నిజామీ అని చెప్పి ఆయన TTX retired employee, ఆయన సారథ్యంలోనే మసీదు ఉంది, అది జరుగుతుంది.
ఇప్పటికైతే జరుగుతోంది.
కానీ పీరియడ్ అయిపోయింది. ఈ రోజు రేపట్లో అది వక్ఫ్ బోర్డు వాళ్ళు టేకప్ చేస్తారు దాన్ని.
రైట్ సార్, ఓకే సార్. ఏమన్నా ఉంటే చూడండి, మేము కూడా ప్రయత్నం చేస్తాము.
సార్ చేయండి, అందరూ కలిసి చేయండి. ఏమి మనం మంచి చేసేకే ఉన్నాము. నాన్ పొలిటికల్గా చేస్తానంటే నేను కానీ ముందుండి, కానీ నేను ఇప్పుడు ఎందుకంటే ఓపెన్గా చెప్తున్నాను, ఆ మసీదు విషయంలో నేను పార్టీలో జాయిన్ అయ్యాను సార్. పార్టీకి కష్టపడి, అంటే నేను డైరెక్ట్గా రాకుండా ఇండైరెక్ట్గా పార్టీకి కష్టపడి పనిచేశాను. నేనేం మసీద్కి ఇది చేయాలి అది చేయాలనే ఉద్దేశం అయితే నాకు లేదు. కాకపోతే పొలిటికల్గా ఎంటర్ అయినాం, వాళ్ళు ఎంటర్ కావడం వల్ల మేము ఎంటర్ అయినాం అంతే.
ఓకే సార్, ఇప్పుడు ఫైనల్గా మా సలహా ఏమంటే దయచేసి రాజకీయాల్ని దీంట్లో జొప్పించకండి మసీదులో ఎవరైనా కానీ, మీరైనా కానివ్వండి, ఎల్స్ వాళ్ళైనా కూడా అందరికీ అంటే జనరల్గా నేను చెప్తున్నా, కానీ జరిగేవి జరుగుతాయి ఇక్కడ. నేను చెప్తున్నానని ఎవరు, నేనేం మహాత్మా గాంధీని కాదు, నా మాట వాళ్ళు వినడానికి ఇంకోటి ఇంకోటి కాదు.
లేదు లేదు లేదు
జనరల్ ఏమంటే ఎవరు దయచేసి ఇప్పుడు మీరు ఒక ఎడ్యుకేటెడ్, మీకు ఎడ్యుకేషన్ ఉంది, ఒక పార్టీలో ఉన్నారు, అవతల వ్యక్తికి ఎడ్యుకేషన్ లేదనుకుందాం, మనం అనుకుందాం ఎడ్యుకేషన్, మీరు డిగ్రీ వరకు చదివి ఉంటారు నాకు తెలిసి, పోస్ట్గా పీజీ చేశారు మీరు, అవతల వ్యక్తి ఎస్ఎస్సి స్థాయిలో ఆగిపోయినాడు.
సార్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాను సార్. అవును సార్, అవును
సరే, గత తరం వాడు మంచి చెడ్డ తెలియకపోవచ్చు, మీకు తెలుసు కాబట్టి వాద వివాదాలకు దీనికి ఎక్కువ లాంగ్గా ప్రొలాంగ్ చేయకుండా, ఎందుకంటే పరిస్థితులు మీరు చూస్తున్నారు ఏం జరుగుతున్నాయి అనేది.
సార్.
సో ఆ పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని వాద వివాదాలు పోకుండా దీన్ని సామరస్యంగా ఇది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి.
సార్
అలా కాని పక్షంలో పట్టణ పెద్దల్ని ఉన్నారు కదా, ఎవరో ఒకరిని కూర్చోబెట్టుకొని మాట్లాడి దానికి చేయండి. కానీ దాన్ని దయచేసి మసీదును రోడ్డు మీకు తీసుకురాకండి. పరిస్థితులు
సార్ నా ఉద్దేశం కూడా అదే సార్. నేను ఎందుకంటే నమాజ్ చేసేటప్పుడు ఇప్పుడు అక్కడ ఒక ఇష్యూ జరిగినప్పుడు నాకు చాలా బాధ వేసింది. చెప్తాను విషయము. అక్కడ ఉండే ఒక టీ స్టాల్ అతను, ఈ సాయిబు నాయకులకి ఏం పని లేదు, ఎప్పుడు పని పాడలేదు, ఎప్పుడు కొట్లాడుకుని వస్తుంటారు అని చెప్పి ఒక మాట అన్నాడు.
చూసారా వచ్చింది.
అది నాకు చాలా బాధ అయ్యి అతను టీ స్టాల్ దగ్గర పోయి టీ కానీ మానేశాను నేను, నిజంగా చెప్తున్నా. అంటే అంత దిగజారి ఆ మసీదులో అది వాళ్ళకి ఏం తెచ్చిపెట్టిందో తెలియదు, కానీ నాకైతే ఆ విధంగా అయితే చేశారు. ప్రతి శుక్రవారము గొడవ జరిగేది అక్కడ. ఈ 2 శుక్రవారాలు మిస్ అయిందంటే మూడో శుక్రవారం గొడవ చేసేదే. అది ఎందుకైనా కానీ ఒకసారి నా మీద మొత్తం ముక్కుముడి దాడి గాడి చేశారు వాళ్ళు, రక్తం వచ్చే విధంగానే కొట్టారు వాళ్ళు. అప్పుడు కొట్టినప్పుడు నేను స్టేషన్కి పోయి కేసు పెట్టి అంతా చేశానులేండి. యాదా అప్పుడు చేసి ఏదో మళ్ళీ ముస్లిమ్స్ మనోళ్ళే బ్రదర్స్ అని చెప్పి కమిట్మెంట్ అయ్యి
సార్ ఇప్పుడు రైట్, ఓకే, గతం గత వాళ్ళేమే ఇరాక్ వాళ్ళు కాదు, మీరు ఇరాన్ వాళ్ళు కాదు, అంతా గుంటకల్ వాళ్ళే.
కాదు. అవును
ఒకేసారి నమాజ్ చేస్తుంటారు ఒకే చోట.
అవును సార్, అవును సార్, అవును సార్.
వాళ్ళు ఆయన వచ్చి మీ పక్కన నమాజ్లో పక్కన నిలబడితే మీరు పక్కన పోరు, మీ భుజాలు తగల్సిందే.
లేదు పోము, ఖచ్చితంగా,
అది ఒక ఇస్లాంలో అది ఉండే బ్యూటీ.
అది ఖచ్చితంగా సార్. అది మనం
కాబట్టి ఈ సమస్యను మీరు సామరస్యంగా పరిష్కరించాలని మా అందరి తరఫున గుంతకల్
సార్ పరిష్కరించండి సార్. మీరు చొరవ చూపించండి, మేము చొరవ చూపిస్తాము, మేము ఖచ్చితంగా మేము సహకరిస్తాము.
తప్పకుండా అండి, మేము ఖచ్చితంగా మేము చొరవ చూపిస్తాము దీని మీద. నేను ఇంకోటి విషయం చెప్తున్నాను, పప్పూర్ భాష కానివ్వండి, ఫ్లయింగ్ మహబూ కానివ్వండి, లేదా ఇంకోరు ఇంకోరు కానివ్వండి, సమస్యను ప్రొలాంగ్ చేయదండి దయచేసి. ఒకటే చెప్తున్నాము, సమస్యను సామరస్యంగా పరిష్కరించుకోండి. ప్రధానం డబ్బు కాదు, అందరికీ వయసులు అయిపోయినాయి, అంతా ఏజ్డ్ అయిపోయినాయి. సో ఆఖిరాత్ అనే ఒక వరుడు ఉంటుంది. మీరు నమాజ్ డైలీ పోయేవాళ్ళు, నేను చెప్పే అవసరం లేదు. దానికైనా కనీసం భయపడి ఈ సామరస్యంగా పరిష్కరించాలి. భవిష్యత్తులో కూడా ఈ వివాదాలకు ఈ మసీదు తావు కాకూడదని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఏమంటే, పట్టణంలో యూత్ ఈ చాలా స్పీడ్గా బండ్లు తోలుతూ ఉన్నారు. గుంతకల్ పట్టణం వచ్చి 4 రోడ్స్ ఏం లేవు పట్టణంలో, కనీసం వెడల్పోయిన రోడ్లు కూడా లేవు. ఈ చిన్నపిల్లలు, ఇంకో విషయం ఏమంటే టౌన్లో చాలా స్కూల్స్ ఉన్నాయి. ఆ స్కూల్ వదిలినప్పుడు నేను చాలాసార్లు చూశాను, యమహా బళ్ళు విపరీతమైన రేస్ చేసుకుంటా ఈ కుర్రాళ్ళు పోతున్నారు. మీకేమైనా మీరు పర్లేదు, కానీ ఆ పసిపిల్లలకి ఏమన్నా అయితే మటుకు తరాలు మిమ్మల్ని క్షమించవు. కాబట్టి మీరు స్పీడ్ని కంట్రోల్ చేసుకొని పట్టణంలో కంట్రోల్ చేసుకొని తిరగాలని కోరుకుంటూ, సార్ మహబూబ్ బాషా గారు, thank you sir, మీరు మా స్టూడియోకి వచ్చి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియజేశారు.
సార్ చెప్పండి రైట్ సార్.
అతి త్వరలో ఈ సమస్య చాలా సామరస్యంగా పరిష్కరించబడుతుందని మేము ఆశిస్తూ, thank you sir, thank you very much.
sir మాలాంటి వాళ్ళని మీ స్టూడియో పిలిపించి ఎంకరేజ్ చేస్తున్నారు చూడండి, దానికి మీకు హ్యాట్స్ ఆఫ్ చేస్తున్నాను sir.
చూస్తూ చెప్పండి సార్. Thank you sir, thank you.
మీలాంటి వాళ్ళ నుంచి మన గుంటకల్లో నిజాలన్నీ బయటికి రావాలా, మీ ఛానల్ ద్వారా బయటకు వస్తే చాలా సంతోషించే వ్యక్తిలో మొదటి వ్యక్తి నేను. నా మసీదే కాదు, ఇంకా మైనార్టీస్ ఏమైనా ఇష్యూస్ ఉన్నా కానీ బయటికి తీయండి, దానికి కానీ మేము సహాయ సహకారాలు అందిస్తాం సార్.
తప్పకుండా సార్, తప్పకుండా చూస్తూ ఉండండి మా I news channel. Subscribe చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్స్ చేయండి. మీ ఈ ఇంటర్వ్యూస్ మీద మీరు కామెంట్ చేస్తే మీ అభిప్రాయాలు కూడా మాకు తెలుస్తాయి. మరి ఇంకో ఇంటర్వ్యూతో అతి త్వరలో కలుద్దాం. అంతవరకు stay safe, stay happy, stay smile. Thank you very much.